Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ వీడియోస్ కోసం అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మాతో కలిసి పనిచేయాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి 244 గజాల ప్లాట్ అనమాట. సౌత్ ఫేసింగ్తో ఉంది. 33 ఫీట్ల రోడ్డుకు DTCP approved లేఅవుట్లో 114 ఎకరాల DTCP approved లేఅవుట్లో మనమైతే ఉన్నాం. సో ఇక్కడ లొకేషన్ గురించి తెలుసుకుందాం. సో మనకేదైతే ఇక్కడ చిన్న ఇల్లులాగా కనబడుతుందో ఇక్కడ నుంచి మనకు ఒక 60 ఫీట్ల రోడ్ అనేది వెంచర్లో ఉంటుంది. అది స్ట్రైట్గా ఇట్లా బిల్డింగ్ ఒకటి కనబడుతుంది చూడండి. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత మనకు బెంగళూరు హైవే మీద నుంచి జడ్చర్ల మన సెజ్జుకి వెళ్ళే రోడ్ అయితే ఉంటుంది. ఆ సెజ్జు రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి సెజ్జు మనకు జస్ట్ ఒక 1 కిలోమీటరే ఉంటుంది. ఇక్కడ జడ్చర్ల వెళ్ళాలనుకుంటే 2 కిలోమీటర్లు, షాద్నగర్ అయితే 15 కిలోమీటర్లు, అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే 50 కిలోమీటర్లు వస్తుంది. అలానే రీజనల్ రింగ్ రోడ్ అయితే మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే రాబోతుంది. అయితే పక్కనే ఉన్న సెజ్జులో దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు అయితే ఉన్నాయి. ఓ పెద్ద యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. అయితే బెంగళూరు హైవే ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటరే ఉంటుంది. మంచి యాక్సెసిబిలిటీ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు మన సెంటర్లో రోడ్ అయితే 60 ఫీట్ల రోడ్డు. 60 ఫీట్ల రోడ్లో స్ట్రైట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం కనబడుతున్నది వచ్చేసి 33 ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ మనకు ఆ ఎండ్లో ఒక స్టోన్ అయితే ఉంది. అక్కడ చూడండి, డ్రైనేజ్ మ్యాన్ హోల్ దగ్గర ఒక స్టోన్ ఉంది. అక్కడి నుంచి అట్లా స్ట్రైట్గా బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. తర్వాత ఇక్కడ కూడా ఒక స్టోన్ ఉంది. అయితే ఈ ప్లాట్లో మనకు ఒక మామిడి చెట్టు కూడా వచ్చింది. సో ఇక్కడ కనబడుతున్న మామిడి చెట్టు మన ప్లాట్లోనే ఉందన్నమాట. అయితే మొత్తం ఇది 55-40 సైజులో 244 గజాల ప్లాట్ అనమాట. ప్లాటు చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఎవరన్నా చిన్న చిన్న ఫామ్ హౌస్ కాన్సెప్ట్తో ఏదన్నా కట్టుకోవాలనుకున్నా కానీ మంచిగా ఉంటుంది. పెద్దగా ఉంది కాబట్టి ప్లాటు తక్కువ budget main reason. So friends, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.